అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంచలనం, భూములు ఉన్న వారికి భారీ శుభవార్త అయితే చెప్పిందండి. వారి యొక్క ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో భూముల ధరలకు భారీగా రెక్కలైతే వచ్చాయండి. వంద శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో రెవెన్యూ లక్ష్యాన్ని చేరుకునే దిశగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. భూములు మార్కెట్ ధరలను పెంచే విధంగా కసరత్తును ప్రభుత్వం పూర్తి చేసిందండి. ముఖ్యంగా హైదరాబాద్ శివార్లలోని కోర్ అర్బన్ ఏరియాలో ఔటర్ రింగ్ రోడ్ బయట, రీజనల్ రింగ్ రోడ్ పరిధి లోపల ఈ పెంపు గణనీయంగా ఉండనుంది. సగటున ఇక్కడ భూముల మార్కెట్ ధర ముప్పై శాతం మేర, అలాగే ప్లాట్ల విలువ ఏకంగా యాభై శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ ధరల సవరణతో రాష్ట్ర ఖజానాకు అదనపు ఆదాయం కూడా సమకూరుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. ఇక యాక్చువల్గా తాజా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే రెవెన్యూ వర్గాలు వెల్లడించిన వివరాల మేరకు కొన్ని ప్రాంతాల్లో ఈ ఈ విలువ పెంపుదల అనేది వంద శాతం వరకు కూడా ఉండవచ్చని తెలుస్తుందండి. అంటే ఆయా జోన్లలో మార్కెట్ విలువలు రెట్టింపు కాబోతున్నాయి. ఈ పెంపు అనేది భూమి రిజిస్ట్రేషన్ మరియు ఇతర లావాదేవీల వ్యయాన్ని గణనీయంగా పెంచుతుంది. అయితే ఈ మార్కెట్ ధరల సవరణ జోన్ల వారీగా భిన్నంగా ఉండనుంది. ఒక్కో ప్రాంతం భౌగోళిక పరిస్థితులు, అభివృద్ధి స్థాయి మరియు భవిష్యత్తు ప్రాధాన్యతలను బట్టి ఈ పెంపు నిర్ణయించబడింది. ప్రస్తుతం జోన్ల వారీగా విలువ పెంపుదల వివరాలతో కూడిన ఫైళ్లను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపింది. ముఖ్యమంత్రి ఆమోద ముద్ర పడిన వెంటనే ఈ కొత్త మార్కెట్ విలువలు రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ నిర్ణయం రియల్ ఎస్టేట్ రంగంపై, ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పెట్టుబడులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఇక మార్కెట్ ధరలు పెరిగితే భూముల కొనుగోలు వ్యయం పెరిగి సాధారణ ప్రజలపై ఆర్థిక భారం పడే అవకాశం అయితే ఉంది. మరోవైపు ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యపై రియల్ ఎస్టేట్ నిపుణులు మరియు పౌరుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇక రెవెన్యూ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ పెంపు ఎంతవరకు దోహదపడుతుందో, అలాగే రియల్ ఎస్టేట్ మార్కెట్లో కొనుగోలుదారులు మరియు అమ్మకందారులపై దీని దీర్ఘకాలిక ప్రభావం ఏమిటనేది చర్చనీయాంశంగా మారింది. త్వరలోనే సీఎంఓ నుండి తుది ఆమోదం వెలువడగానే ఈ కొత్త ధరలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయనే దానిపై స్పష్టత రాబోతుంది.